ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం దుర్గి పోలీస్ స్టేషన్ SIగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎల్ సుధీర్ కుమార్ ని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో దుర్గి పోలీస్ స్టేషన్ లో శాలువతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉత్తమ సేవా పురస్కారం అవార్డు గ్రహీత కుక్కుమూడి ప్రసాద్ మాట్లాడారు. దుర్గి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గా సుధీర్ కుమార్ రావడం ఆనందంగా ఉందని తెలియజేశారు. దుర్గి బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ సమస్య, Durgi A P model school, Durgi Z P high school, Mutukuru Z P high school ప్రాంతాల్లో స్కూల్ వదిలే సమయాల్లో విద్యార్థుల రక్షణకే పోలీసు వారు నిఘా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరటం జరిగింది. ఎస్ఐకి అభినందనలు తెలియజేసిన వారిలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు Kukkumudi Prasad, Mutukuru Z P high school S M C chairman Kukkumudi Mariyadasu, Kukkumudi Esobu తదితరులు ఉన్నారు.
భీమ్ అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు Durgi sub inspector of police గౌరవనీయులు సుధీర్ కుమార్ సార్ గారిని కలిసి ఘనంగా శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖున దుర్గి పోలీస్ స్టేషన్ SIగా బాధ్యతలు చేపట్టినటువంటి గౌరవ ఎస్ఐ గారిని మరి దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో, అలాగే ముటుకూరు జిల్లా పరిషత్ విద్యా కమిటీ చైర్మన్ కుక్కమూడి మరేదాసు, కుక్కమూడి యేసోబు అందరం కలిసి సారికి మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను కాపాడాలని, పేద ప్రేక్ష స్టేషన్కు వచ్చే ప్రతి వారి పట్ల ప్రేమ అనురాగాలు చూపిస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందాలని, అందరికీ న్యాయం చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా పలు సమస్యలను సారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎస్ఐ గారు కూడా సానుకూలంగా స్పందించి చిరునవ్వుతో మరి అన్నిటికీ కృషి చేస్తానని, ప్రజా సమస్యల కోసం కృషి చేస్తానని మరి ఆయన మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన కలవటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా మరోసారి ఎస్ఐ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.